హాయ్ అండి, ఈరోజు వీడియోలో మేకకాళ్ళ పులుసుని ఎలా చేసుకోవాలో చూసేద్దాము. ఇందులో కాల్షియం అనేది ఎక్కువగా ఉండడం వల్ల మోకాళ్ళ నొప్పులు లాంటివి వచ్చే వారికి ఈ సూపుని ఇచ్చామనుకోండి చాలా మంచి బెనిఫిట్స్ ఉంటాయండి. ఈ మేకకాళ్ళ పులుసుని పాయ అని కూడా అంటారు. దీన్ని అన్నంలోకైనా చపాతీలోకైనా దేంట్లోకి తీసుకున్నా చాలా చాలా బాగుంటుంది. ఈ కర్రీని చాలా టేస్టీగా ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేద్దాము. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న మాట అండి, వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని నా ఛానల్ని ఫాలో అవ్వండి. ముందుగా నేను ఇక్కడ నాలుగు మేకకాళ్ళను తీసుకుని ఇలా కట్ చేసుకున్నానండి. ఇప్పుడు ఇందులోకి సాల్ట్ని అలాగే పసుపుని వేసుకుని బాగా శుభ్రంగా ఇలా ప్రెస్ చేసుకుంటూ క్లీన్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేసుకోవడం వల్ల మనం వీటిని ఉడికించేటప్పుడు ఒక రకమైన బ్యాడ్ స్మెల్ అనేది వస్తుందండి. అలాంటి స్మెల్ రాకుండా ఉంటుంది. ఎందుకంటే ఈ కాళ్ళని ముందే కాల్చుంటారు కదా, అందులో నుంచి ఆ స్మెల్ అనేది రిలీజ్ అవుతుంది. అలా రాకుండా ఉండడం కోసం ఈ విధంగా క్లీన్ చేసుకోండి. ఇలా చేసుకుంటే చాలా బాగుంటుందండి. కావాలంటే ఇందులోకి గోరువెచ్చగా ఉన్న వాటర్ వేసుకొని క్లీన్ చేసుకుంటే ఇంకా బాగుంటుందండి. అలా క్లీన్ చేసుకొని పెట్టుకోండి. ఇప్పుడు మిక్సీ జార్లోకి ఉల్లిపాయలని ఒక రెండు తీసుకుని ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్నాను. ఇప్పుడు ఒక బాండెలు కానీ లేదా కుక్కర్ కానీ తీసుకొని అందులో కాయలు వేసుకొని రెండు బిర్యానీ ఆకులు వేసుకొని సోంపును వేసుకొని దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులను కూడా వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకోండి. అలాగే మనం ఇంతకుముందు ఉల్లిపాయ పేస్ట్ చేసుకున్నాం కదండి, దాన్ని కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. ఇదంతా కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకొని ఇప్పుడు ఇందులోకి వన్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకునేటప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక నాలుగు పచ్చిమిరపకాయలని ఇలా ఘాట్లు పెట్టుకొని మధ్య కట్ చేసుకుని వేసుకోండి. అలాగే కరివేపాకును కొని కూడా వేసుకోండి. ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న ఒక టమాటాను కూడా వేసుకోండి. వేసుకున్న తర్వాత వీటిని కూడా మొత్తం అంతా కూడా ఒకసారి బాగా ఫ్రై చేసుకోండి. టమాటాలంతా కూడా బాగా మెత్తపడేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం శుభ్రంగా క్లీన్ చేసి పెట్టుకున్న కాళ్ళని ఇందులోకి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక పావు స్పూన్ వరకు పసుపును వేసుకోండి. మీరు తినే కారానికి తగ్గట్టు కారాన్ని కూడా వేసుకోండి. నేను ఇక్కడ ఒక టూ స్పూన్స్ వరకు కారం వేసుకుంటున్నాను. ఇందులోకి కారం కొద్దిగా ఎక్కువ వేసుకుంటేనే టేస్టీగా ఉంటుందండి, అందుకే కారం ఒక టూ స్పూన్స్ వేసుకున్నాను. అలాగే ధనియా పౌడర్ని కూడా వన్ స్పూన్ వేసుకోండి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ని కూడా వేసుకొని ఒక పావు స్పూను గరం మసాలాను కూడా వేసుకుని మొత్తం అంతా కూడా బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఆయిల్ అనేది పైకి తేరుతుంది కదండి, అప్పటి వరకు ఇలా బాగా ఫ్రై చేసుకుని ఇప్పుడు ఇందులోకి వాటర్ వేసుకోవాలి. ఆ వాటర్ క్వాంటిటీ అనేది మీరు సూప్ లాగా కావాలి అనుకుంటే వాటర్ని ఎక్కువగా వేసుకోండి, లేదా కొద్దిగా చిక్కగా గ్రేవీ లాగా కావాలనుకుంటే వాటర్ని కొద్దిగా తక్కువ వేసుకొని ఉడికించుకుంటే సరిపోతుందండి. నేను ఇక్కడ కుక్కర్లో ఉడికించుకున్నాను కదా, ముందుగా ఒక ఐదు నిమిషాలు నార్మల్గా ఉడికించుకున్న తర్వాత నేను ఒక గ్లాస్ మాత్రమే వాటర్ వేసుకొని ఇప్పుడు దీనిపైన మూత పెట్టుకొని విజిల్ పెట్టుకొని ఒక nine whistles nine to ten whistles వరకు వచ్చేంత వరకు ఉడికించుకున్నాను. నాకైతే పది విజిల్స్ వరకు వచ్చాయండి బాగా పర్ఫెక్ట్గా ఉడికిపోవడానికి. అలా టెన్ విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. అంతేనండి, మనకి మేకకాళ్ళ పులుసు అనేది రెడీ అయిపోతుంది. సూపర్గా ఉంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. దీనిపైన చివరిగా కొత్తిమీర చల్లుకొని అలాగే పెప్పర్ పౌడర్ అంటే మిరియాల పొడి వేసుకున్నా కానీ చాలా బాగుంటుందండి. ఇలా నేను గ్రేవీలాగా చేసుకున్నాను. దీన్ని ఇప్పుడు రైస్లో కానీ చపాతీలో కానీ దేంట్లోకి తిన్నా చాలా బాగుంటుంది. ఇలా చేసుకొని తీసుకోండి. లేదా మీకు ఇడ్లీలోకో దోశలోకో కావాలనుకుంటే ఇందులోకి ఇంకొక రెండు గ్లాసుల వరకు వాటర్ వేసుకొని కొద్దిగా నీళ్ళగా చేసుకొని తీసుకుంటే చాలా బాగుంటుందండి. మరి చూసారు కదా ఈరోజు వీడియోలోని మేక కాళ్ళ పులుసుని ఎలా చేసుకున్నాము. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. Thanks for watching.